నమస్తే ఫ్రెండ్స్, నాకు ఈ వార్త తెలిసిన దగ్గర నుంచి NTR గారి ఫ్యాన్స్కి, వాళ్ళ వీరాభిమానులకి ఎప్పుడు పంచుకుందామా ఎప్పుడు పంచుకుందామని ఆతృత ఎక్కువైపోయింది నాకు. ఇప్పుడే క్లాస్ నుంచి వచ్చేసాను, వెంటనే వీడియో పెడుతున్నాను. ఇంతకీ ఎన్టీ రామారావు గురించి, జూనియర్ NTR గురించి, మన యూనివర్సల్ స్టార్ గురించి హృతిక్ రోషన్ గారు ఏమన్నారు, ఆయన మాటల్లో అసలు చూద్దామండి. NTR గారికి డ్యాన్స్ వచ్చా రాదా, NTR గారు ఎలాంటి వ్యక్తి, ఆయన పెర్ఫార్మెన్స్ ఏంటి, ఇవన్నీ హృతిక్ రోషన్ గారు శ్రీలంక వెళ్ళినప్పుడు అక్కడ ప్రమోషన్ స్టార్ట్ చేశారు. అక్కడ ఇంటర్వ్యూ అడిగినప్పుడు ఆయన చెప్పిన మాటలో నేను మీకు చెప్తాను. అవన్నీ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, ఎవరన్నా కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి. నమస్తే ఫ్రెండ్స్, కొంచెం లైక్ కొడితే అది కొంచెం నాకు వైరల్ అయిపోయి ఎక్కువ మంది చూస్తారు, అంతే ఏం లేదు. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. జూనియర్ ఎన్టీ రామారావు గారు, ఆయన మనందరికీ తెలుసు, బెస్ట్ డాన్సర్. ఆయన గురించి ఇప్పటికే మన తెలుగు వాళ్ళు డాన్స్ మాస్టర్లు అయితేనేమి, లేకపోతే డైరెక్టర్లు అయితేనేమి, తోటి ఆ డ్యాన్స్ ట్రూప్లో ఉన్న మిగిలిన ఆర్టిస్టులు కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తారంటే, అతను born actor and born dancer, గొప్ప డాన్సర్ అని చెప్తారు. మనం కూడా చాలా చోట్ల విన్నాం. మనం ఏం చేస్తామంటే ఏమో వీళ్ళందరూ కొంచెం ఎక్స్ట్రా చెప్తున్నారేమో అనుకుంటాం. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. హృతిక్ రోషన్ గారి దగ్గరకు వద్దాం. ఆయన కూడా గొప్ప డాన్సర్, బాలీవుడ్లో ఆయన్ని కొట్టేవాళ్ళు లేరు అనుకుంటా నేను, అంత గొప్ప డాన్సర్. ఇంకా సూపర్ అతను. ఇప్పుడు వరకు కూడా ఫ్యాన్స్ అందరూ కూడా హృతిక్ రోషన్ గారితో మన NTR గారు పోటీ పడతారా లేదా, లేకపోతే మనం ఏంటో ఏంటో కొంచెం డౌట్లు ఉంటాయి. మీకు ఏ డౌట్ అక్కర్లేదు. హృతిక్ రోషన్ గారు ఏమన్నారో స్వయంగా ఆ వీడియో కూడా చివరిలో పెడతా చూడండి. హృతిక్ రోషన్ గారు ఏమన్నారంటే, జూనియర్ NTR గారు ఒక incredible dancer, is excellent dancer, is అసలు కాకుండా మనకి కంపారిజన్ ఉండదు. ఆయన ఎంత గొప్ప డాన్సర్ అంటే రిహార్సల్ కూడా అవసరం ఉండదు. అప్పుడు దాకా మేము రిహార్సల్ చేసుకుని డ్యాన్స్ చేస్తుంటే ఆయన అలా వస్తారు, అలా స్టెప్ చూస్తారు, అంతే స్టెప్ వేసి వెళ్ళిపోతారు. మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. నాకు తెలిసి ఆయనకి లోపలే డ్యాన్స్ ఉండిద్ది, లోపలే టాలెంట్ ఉండిద్ది, అలా చూసేసి వెళ్ళిపోతారు. నాకు ఫీజులు ఎగిరిపోయినాయి అని హృతిక్ రోషన్ గారు చెప్పారు. అది NTR గారి దెబ్బ అంటే, అది NTR గారి డ్యాన్స్ అంటే. డైలాగ్ చెప్పడంలో కింగ్ మనందరికీ తెలుసు, ఇంకా డ్యాన్స్ చేయడంలో కూడా నెంబర్ 1. అది ఇప్పటి వరకు మన తెలుగు వాళ్ళు పొగిడేవాళ్ళు, మన సౌత్ ఇండియన్స్ పొగిడేవాళ్ళు. ఇప్పుడు కిక్ వచ్చింది నాకు. బాలీవుడ్ వాళ్ళు సైతం, అందులో హృతిక్ రోషన్ లాంటి వాళ్ళు సైతం NTR గారి డ్యాన్స్ గొప్పతనాన్ని పొగిడారు. నిజంగా ఆ మాట ఏంటంటే వచ్చే కిక్కి వేరప్ప, సూపర్గా ఉంది. నమస్తే ఫ్రెండ్, ఇంకో న్యూస్ ఉంది. ఆ ఇంకో న్యూస్ ఏంటంటే, హృతిక్ రోషన్ గారు ట్విట్టర్లో కామెంట్ పెట్టారు. ఏమని? మీరు మన అభిమానులు మొత్తం కూడా దీన్ని వైరల్ చేయండి, ఏం హృతిక్ రోషన్ వర్సెస్ NTR song రాబోతుంది, వైరల్ చేయండి అని హృతిక్ రోషన్ గారు పెట్టారు. దానికి ఎన్టీ రామారావు గారు చూసి రిప్లై ఇచ్చారు. అలా కాదు, NTR వర్సెస్ హృతిక్ రోషన్ పెట్టండి అని మన ఎన్టీ రామారావు గారు రిప్లై ఇచ్చారు. అదే అప్పుడు హృతిక్ రోషన్ గారు okay let's start the war అని ఆయనే పెట్టాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఫన్నీగా వార్ స్టార్ట్ అయిందనమాట. ఆయన ఆల్రెడీ ఏమో విదేశాల్లో ప్రమోట్ చేస్తుండో, ఇటు ఎన్టీ రామారావు కూడా ఏడా రేపు వెళ్ళిపోతారంట మొత్తం 30 దేశాల్లో. సరే, మెయిన్ పాయింట్కి వద్దాం. హృతిక్ రోషన్ లాంటి వాళ్ళే డ్యాన్స్లో అద్భుతమైన టాలెంట్ ఉన్న హృతిక్ రోషన్ లాంటి వాళ్ళే ఆయన దెబ్బకు మేము సరిపోము, he is the born dancer, step అలా చూసి డ్యాన్స్ చేస్తారు, మాకు ప్రాక్టీస్ అవసరం, he doesn't need any practice అని మన NTR గురించి గొప్పగా చెబుతుంటే తెలుగుడిగా నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. నమస్తే ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే ఫీల్ అవుతారని ఫీల్ అవుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
For Junior NTR, guys.
Come on, guys.
He's incredible. I mean, that man is such a champ. He's the first colleague I've worked with, co-actor that I work with, that just does not need rehearsals when he dances. It is absolutely incredible. He has every step inside of him already. So that's one thing that I was like completely amazed by. And yeah, so we have this song where, yeah, I would say it's a kind of a dance off. It is.
Okay.
But it was an extraordinary experience for me.
Wow.
Working with Junior NTR has been, it's taught me a lot of things that I will now incorporate.